సోలార్పై అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ గడియార స్తంభం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ ఈ ర్యాలీని ప్రారంభిస్తారని రాజేశ్వరి తెలిపారు. ప్రజలకు సబ్సిడీపై సోలార్ అందించేందుకు సులభతర మార్గాలపై బ్యాంకర్స్, సోలార్ వెండర్స్తో జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయం నందు సూపరింటెండెంట్ ఇంజనీర్ అధికారిని రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ద్వారా ప్రజలకు సోలార్ రూఫ్ టాప్ను ఏర్పాటు చేసుకునేందుకు ప్రక్రియను సులభతరం చేయాలని బ్యాంకర్లకు సూచించారు. వినియోగదారులకు సోలార్ ఏర్పాటుకు వచ్చే సమస్యలను వెండర్స్, బ్యాంకర్స్ సంయుక్తంగా పరిష్కారానికి ముందుకు వెళ్లాలని రాజేశ్వరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకర్లు, వెండర్స్, విద్యుత్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఫ్త్ బిజ్లీ యోజన స్కీమ్ కింద ఈ నే- సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు సేవా పర్వ నిర్వహిస్తున్నామండి. దీంట్లో భాగంగా రూఫ్ టాప్ సోలార్ పెట్టుకోవడానికి ప్రజలందరినీ ఎక్కువగా ఎంకరేజ్ చేసి ఆ, ఎక్కువ కనెక్షన్స్ తీసుకునే విధంగా మోటివేట్ చేస్తున్నామండి. దీంట్లో భాగంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము. అలాగే బ్యాంకర్స్ తోటి, వెండర్స్ తోటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇష్యూస్ ఏమన్నా డిలేస్ ఉన్నా అన్ని కలిపి కోఆర్డినేట్ చేసి మీటింగ్స్ పెట్టడం జరిగింది. ర్యాలీస్ కూడా కండక్ట్ చేయించాము. టౌన్ లో ప్రజలందరికీ కూడా ఈ ఈ స్కీమ్ గురించి తెలియజేస్తున్నాము. ఆల్రెడీ కోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటి వరకు పదిహేను వందల కనెక్షన్లు తీసుకున్నారండి. ఈ రూఫ్ టాప్ తీసుకున్న దాంట్లో ఉమ్, ఆ, చాలా మంది కన్జ్యూమర్లు ఆ, ఇప్పటికి తీసుకొని ఒక సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ అయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, వాళ్ళకి ఎనర్జీ ఛార్జెస్ జీరో అయ్యాయని, బిల్స్ ఆల్మోస్ట్ కట్టడం లేదు అని. ఈ స్కీమ్ లో మెయిన్ గా ఏంటంటే టూ లాక్స్ వరకు లోన్ తీసుకుంటే బ్యాంక్ లో నుంచి ఆల్మోస్ట్ మీకు బిల్ కడుతున్నది, మీరు ఈఎంఐ పే చేస్తున్నది ఈక్వేట్ అయిపోవటం వల్ల పెద్ద బర్డెన్ అనిపించదు. ఈ లోన్ కూడా ఒక సిక్స్ ఇయర్స్ లో క్లియర్ అయిపోతుంది. తర్వాత మీకు ఆల్మోస్ట్ ఫ్రీ విద్యుత్ లాగా వస్తుంది. ఇప్పుడు కూడా మీకు ఎనర్జీ ఛార్జెస్ బిల్స్ అవి జీరో వస్తూ ఉంటాయి. సో కన్జ్యూమర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు, తీసుకున్న కన్జ్యూమర్స్. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఈ స్కీమ్ ని గవర్నమెంట్ వాళ్ళు డెబ్బై ఎనిమిది వేలు ఆ, మనకి సబ్సిడీ ఇస్తుందండి. ఇది అవైల్ చేసుకొని ఈ స్కీమ్ లో దీన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలని కోరుతున్నామండి. అదే కాక ఇప్పుడు అడిషనల్ లోడ్ పెంచుకోవాలన్నా కూడా గవర్నమెంట్ వారు యాభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. ఈ స్కీమ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉంటది. దీన్ని కూడా ఆ, దీని బెనిఫిట్ కూడా తీసుకోవాలని కోరుతున్నామండి.
కూడా అక్టోబర్ ఫస్ట్న ఒక ర్యాలీ కండక్ట్ చేయడానికి పర్మిషన్ తీసుకొని కలెక్టర్ గారు ఫ్లాగ్ ఆఫ్ చేస్తారండి. ప్రజలందరూ కూడా ఈ ఈ ర్యాలీ తర్వాత స్టాల్స్ అవి పెట్టి ఆ, సూర్య గారి గురించి కూడా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ప్రజలందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీంట్లో భాగం పంచుకొని జయప్రదం చేయాలని కోరుతున్నామండి.